Praise the Lord, hallelujah. ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువును మన రక్షకుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు మరియు శుభములు తెలియపరుస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో మనం ధ్యానం చేస్తున్నటువంటి వాక్యము కొరింథీయులకు రాసిన రెండో పత్రిక నాలుగో అధ్యాయము పదహారవ వచనం. ఇక్కడ పౌలు సంఘానికి రాసిన రెండో పత్రికలో ఆయన యొక్క అనుభవాన్ని, అంటే ఆయన ఆత్మీయ జీవితాన్ని, ఆయన ఆత్మీయ అనుభవాన్ని మరొకసారి వారి ఎదుట ఈ గ్రంథ రూపంలో, ఈ పత్రిక రూపంలో వారి ఎదుట పరిచాడు అనమాట. అంటే వారి ఎదుట ఆ చూపించాడు. ఎందుకు చూపించాడు అని అంటే మరి ఆయన్ని వారు ఆ మాదిరిగా మాదిరిగా తీసుకుంటారని చాలా సందర్భాలు ఆయన అంటాడు, మనం ఒక పత్రిక అయి ఉండాలి, క్రీస్తు కొరకు మనం ఒక పత్రిక అయి ఉండాలి. అంటే మనం చూసినప్పుడు మన నడకను, మన ప్రవర్తనను, మన ఆలోచనను, మన తలంపులను ఎదుటి వారు చూసినప్పుడు, అంటే చదివినప్పుడు అది వారికి మాదిరికరంగా మనం కనపడాలని చెప్తాడు. ఇక్కడ ఈ పత్రిక రాసినటువంటి పౌలు తన జీవితంలో ఆయనకున్నటువంటి ఒక అనుభవాన్ని చెప్తూ వచ్చాడు ఈ అధ్యాయం ద్వారా, ఈ వచనం ద్వారా. కావున మేము అధైర్యపడము, మా బాహ్య పురుషుడు కృషించుచున్నను అంతర్య పురుషుడు దినదినము నూతన పరచబడుచున్నాడు. అంటే ఆయన శరీర సంబంధంగా బలహీనుడవుతున్నప్పటికీ కూడా ఆత్మ సంబంధంగా ఆయన బలపడుతున్నాడని ఆ మాట యొక్క అర్థము. అంటే అది అనేక రీతిలుగా మనం ఊహించుకోవచ్చు. పౌలు మరి ఆయన కొన్ని కొన్ని సందర్భాల్లో ఆయన రాసినటువంటి లేఖనాలు మనం చదివినప్పుడు ఆయన శారీరకంగా కొంచెం బలహీనపడుతూ వచ్చాడని, కొన్ని కొన్ని సందర్భాల్లో ఆయనలో కొన్ని బలహీనతలు బాగా ఆయన్ని వెంబడించినాయి, ఆయన్ని ఆయన్ని మరి వెనక లాగాలని చూసినట్లుగా మనకి కనపడతా ఉంది. కానీ ఆ విషయాన్ని ప్రభు దగ్గర ఆయన ప్రార్థన చేసినప్పుడు కూడా ప్రభు కూడా ఆయనతో ఏం చెప్పారని అంటే కనుక, నీవు ఎప్పుడు బలహీనుడువో అప్పుడే నన్ను బట్టి బలవంతుడు, నా కృప నీకు చాలని ఆయనతో దేవుడు స్పష్టంగా మాట్లాడినట్లుగా కూడా ఆయన మనకి కొరింథీయులకు రాసిన ఈ రెండో కొరింథీయులకు రాసిన పన్నెండో అధ్యాయము తొమ్మిదో వచనంలో కూడా మనకి చెప్తూ వచ్చారు. అయితే ఇక్కడ సంఘానికి ఆయన చెప్తున్నటువంటి బోధ ఏంటంటే, మేము మా బాహ్య పురుషుడు కృషించిపోతున్నప్పటికీ కూడా అంతరంగ పురుషుడు దినదినము కూడా నూతన పరచబడుతున్నాడు. అంటే శరీర సంబంధమైన స్థితులు దిగజారుతున్నప్పటికీ కూడా, శరీర సంబంధమైనటువంటి పరిస్థితులు దిగజారుతున్నప్పటికీ కూడా వారు ప్రభువులో ఏమవుతూ వచ్చారంటే కనుక ఆత్మలో బలపడుతూ వచ్చారు. ప్రభు కొరకు ఇంకా ఒక తృష్ణ అనేది, ఒక ఆకాంక్ష అనేది, ప్రభు కొరకు ఇంకా వారు సేవ చేయాలనేది వారి యొక్క ఆలోచన. చూడండి, ఒక ఉదాహరణకి ఆయన జీవితంలో మనం చూస్తే ఆయన వాడ ప్రయాణం అయి వెళ్తున్నప్పుడు మరి దాదాపుగా పద్నాలుగు దినాలు వాడ మరి ఎంతగానో గాలి వాన చేత కొట్టబడి అందులో ఉన్న వస్తువులన్నీ కూడా పాడివేయబడి అసలు ఆ వాడలో ఉన్న వారు బ్రతుకుతారా లేదా అనేది వారికి అర్థం కాని పరిస్థితిలో ఉంది. అయినప్పటికీ కూడా ఆయన ప్రభు మీద ఆనుకుని ఉన్నాడు. ఒక రాత్రి ప్రభు యొక్క దూత ఆయన వద్దకు వచ్చి ఆయనతో మాట్లాడి, నీవు నీతో ఉన్నవారు ఎవరికి ఒక్క తల వెంట్రుక కూడా నశించదని ఆయనతో మాట్లాడినట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఆ విధంగా అలాంటి సందర్భాలు ఎన్నో చాలా సందర్భాలు ఈ పత్రికలో రాస్తూ వచ్చాడు. అసలు మేము బ్రతుకుతామని ఆ నిరీక్షణ, బ్రతుకుతామనంటే నమ్మకం కూడా మాకు లేదు, అలాంటి పరిస్థితుల్లో మేము ఉన్నాము అని కొన్ని కొన్ని సందర్భాల్లో ఆయన చెప్తూ వచ్చాడు. అనేక సందర్భాల్లో ఆయన కొడా దెబ్బలు తిన్నాడు. అనేక సందర్భాల్లో రాళ్లతో కొట్టి ఆ చచ్చిపోయాడు అని చెప్పి ఆయన ఊరు బయటకు లాగి వదిలేసినట్లుగా మనం చూస్తా ఉన్నాం. కొన్ని కొన్ని సందర్భాల్లో ఆ గో గోడ మీద నుంచి ఆ గంపలో పెట్టి వారిని ఆయన దింపి బయటికి పంపించేసినట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఎన్నో సందర్భాల్లో ఆయన తీర్పుల్లో నిలబడ్డాడు. ఎన్నో సందర్భాల్లో అధికారులు ఎదుటికి ఆయన బంధింపబడి తీసుకువెళ్ళాడు. అయినప్పటికీ ఎక్కడ కూడా దేవుని పరిచర్య విషయమై ఆయన రాజీ పడలేదు. ఎందుకు రాజీ పడలేదు? దానికి ఏదైనా కారణం ఉందా అని అంటే ప్రభు యొక్క దర్శనాన్ని ఆయన చూడగలిగాడు. ప్రభు ఆయన్ని దర్శించాడు. ప్రభు ఆయన యొక్క హృదయాన్ని ప్రభునందు స్థిరపరిచాడు. అందుకే ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో పౌలు అంటాడు, మీ హృదయాన్ని స్థిరపరచుకోండి ప్రభునందు ప్రియులారా, మీ హృదయాలు స్థిరపరచుకోండి, మీ హృదయాలు స్థిరపరచుకోండి అంటాడు. సరే, ఇంకొక కారణం ఇక్కడ ఏం చెప్పాడంటే కనుక, ఆ విధంగా మా బాహ్య పురుషుడు కృషించుచున్నను అంతరంగ పురుషుడు బలపడ్డానికి గల కారణం ఒకటి చెప్పాడు అక్కడ. ఏమనంటే, మేము దృశ్యమైన వాటిని చూడలేదు, అదృశ్యమైన వాటిని మేము చూసామంటాడు. అంటే ఈ లోక సంబంధమైన వాటిని ఆయన ఎప్పుడు కూడా చూడలేదు, లోక సంబంధమైన వాటి కొరకు ఆయన ఎప్పుడు కూడా వెంపర్లాడలేదు. అందుకే అంటాడు, లోకంలో నాకు కలిగిన ఆ లాభం అంతా కూడా నేను నష్టముగాను పెంటగాను ఎంచుకున్నాను. ఇదిగో నేను లోకానికి సిలువ వేశాను, లోకం నాకు సిలువ వేసింది, క్రీస్తు యొక్క ముద్రను నా శరీరంలో నేను ధరించి ఉన్నానని చెప్పి ఆయన గలతీలకు రాసిన పత్రికలో మాట్లాడుతూ వచ్చాడు. ఈ ఉదయకాల సమయంలో ప్రియ దేవుని సంగమా, ఆయన ఈ విధంగా తన బాహ్య పురుషుడు కృషించుచున్నాను, అంతరంగ పురుషుడు బలపడటానికి, ప్రభుని వెంబడించడానికి, ప్రభు సేవలో ఎక్కడ కూడా చావైనా మేలే లాభమే అని ముందుకు సాగిపోవటానికి గల కారణం ఏంటంటే, ఆయన దేవుని చూశాడు, దేవుని దర్శనాన్ని చూశాడు, దేవుని రాజ్యం యొక్క ఆయన దర్శనాన్ని చూడగలిగాడు. ఆయన ఆ రాజ్యంలో నేను ప్రవేశిస్తానని ఒక స్థిరమైన నమ్మకము, యేసు ప్రభువలే నేను కూడా మళ్ళీ తిరిగి సమాధి నుంచి లేపబడతానని ఒక నమ్మకము, విశ్వాసము, నిరీక్షణ ఆయన బలంగా కలిగి ఉన్నాడు. దాన్ని బట్టి ఆయన అంటున్నాడు, మేము దృశ్యమైన వాటిని చూడలేదు, అదృశ్యమైన వాటిని చూసాం. ఈ చులకనైన శ్రమ మమ్మల్ని ఏం చేస్తుంది? ఇంకనూ ఆ శ్రమ మమ్మల్ని ఏం చేసిందంటే కనుక ఇంకనూ మమ్మల్ని ఆత్మీకంగా బలపరిచింది. ఎందుకంటే దృశ్యమైనవి శాశ్వతము కాదు, అదృశ్యమైనవే శాశ్వతమే. కనపడుతున్న ఈ లోకము, ఈ ఆకాశము, భూమి, ఈ లోకంలో మనకు కలిగినవన్నీ కూడా ఏదో ఒక రోజున లయమైపోతాయి, నశించిపోతాయి. కానీ మనకు కనపడినటువంటి ఆ దేవుని రాజ్యము, ఏ ఆ అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు ఏ దేవుని యొక్క రాజ్యాన్ని చూశారు? ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయము రెండో వచనంలో యోహాను భక్తుడు ఏ యొక్క దేవుని పట్టణము నాకు కనపడిందని రాశాడు, ఆ పట్టణాన్ని వారు చూడగలిగారు, పౌలు చూడగలిగాడు. కనుకే ఆయన అన్నాడు, మేము దృశ్యమైన వాటిని కాదు అదృశ్యమైన వాటిని చూసామని. క్రైస్తవులుగా మన జీవితాల్లో మనం కూడా లోక సంబంధమైన వాటిని చూసి కాదు, కానీ పర సంబంధమైన వాటిని, పర పర సంబంధమైనటువంటి రాజుగా ప్రభువుగా ఉన్నటువంటి ఆ ప్రభుని, ఆయన యొక్క రాజ్యాన్ని మనం చూసి మనము ధైర్యంతో ముందుకు సాగాలి. అట్టి కృప దేవుడు మనకై అనుగ్రహించును గాక. ఆమేన్. Praise the lord. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మీకు వందనాలు ప్రభు. ఈ యొక్క ఉదయకాల సమయంలో మరి చేస్తున్న ఈ వాక్- వాక్య ధ్యానంలో ఇంతవరకు మీరు మాకు సహాయం చేశారు. పౌలు అంటున్నాడు, మా బాహ్య పురుషుడు కృషించను, అంతరంగ పురుషుడు బలపడబడుతున్నాడు అని చెప్పి. అలాగే తండ్రి నాయన, మేము కూడా మా జీవితాల్లో ముందుకు సాగే కృప దయచేయండి. ఎందుకు ఆ విధంగా జరిగింది అని ఆయన చెప్పాడంటే, మేము దృశ్యమైన వాటిని కాదు అదృశ్యమైన వాటిని మేము చూస్తూ ఉన్నాం అని చెప్పాడు. అవును ప్రభా, భక్తుడైన యోహాను ఆనాడు అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు, అలాగే భక్తుల యొక్క జీవితాలు అనేక మంది ప్రభా నీ దివ్య దర్శనాన్ని, నీ దివ్య రాజ్యాన్ని, అయా ఇదిగో స్టెఫను చనిపోతూ చూసినటువంటి ఆ దివ్య దర్శనాన్ని అనేక మంది చూశారు. వారు గొప్ప నిరీక్షణతో ఉన్నారు తండ్రి. అలాగే మేము కూడా ప్రభా నీ దర్శనాన్ని నాయన మేము చూడగలిగి ఆ దర్శనం ద్వారా మా హృదయాలు మేము బలపడి ముందుకు సాగే కృప దయచేయమని క్రీస్తు యేసు నామమున అడుగుతున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord.